విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో Jagtial నగర సేవ ప్రముఖ ఎలుగందుల రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో Jagtial జిల్లా కార్యాలయంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ప్రారంభం జరిగింది. ఈ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రంలో మహిళలు మూడు నెలల ట్రైనింగ్ పొందుతారని, ఆ తర్వాత ధృవీకరణ పత్రాలు ఇవ్వబడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బోయిని పద్మాకర్, నగరాధ్యక్షులు జిట్టవేణి అరుణ్ కుమార్, విశ్వహిందూ పరిషత్ నగర ఉపాధ్యక్షులు తౌటు రామచంద్రం, జిల్లా సహ కార్యదర్శి గాజు సంతోష్ కుమార్, జిల్లా కోశాధికారి మామిడాల రాములు, సహ కోశాధికారి అనపురం శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఆచమనీయం పుష్పం సమర్పయామి. అమ్మవారి యొక్క పూజ పాదుకలు లక్ష్మీ ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఎండలకు ఎండలకు అందరికి మిషన్లు అవి మోటార్లు అలవాటు అయినాయి.
సాక్షాత్తు పరమశివుడు వద్దన్నా కూడా తన తల్లి అయినటువంటి యొక్క తండ్రి గారైన దక్షుని ఇంటికి వెళ్ళి ఆ మంచిది కాదని మంచి మాటలు చెప్తే వినకపోతే తనంతట తానే ఆహుతిగా మారి మళ్ళీ లోకంలో ఉద్ధరించాలి అంటే ఎవరి కడుపుల్లో ఒక కడుపున జన్మించాలి. ఆమె ఎప్పుడు ఏ రూపంలో జన్మించినా పుట్టింది కనుక దాక్షాయణి అని, కాత్యాయన మహర్షికి పుట్టింది కనుక కాత్యాయని అని, భార్గవునికి పుట్టింది కనుక భార్గవి.
స్టార్ట్ అయింది.
అంటే ఈశ్వరుని యొక్క ఆరాధన పరమశ్రేష్టంగా నిత్యం పరమశివుడిని కొలుస్తూ ఉంటుంది. పరమశివుణ్ణి కొలుస్తూ ఉంటే ఆ అమ్మవారి యొక్క అందాన్ని చూసి అక్కడుండేటువంటి ఒక రాజు మోహించి నేను చక్కగా.